పోతున్నదంటండి, పడక కొట్టుకొని పోతున్నదంటండి. ఆ కీర్తన చదువుతున్నప్పుడు దావీదు జీవితంలో దేవుడు ఈనాడు నీతో నాతో విశేషమైన సత్యాన్ని మాట్లాడుతున్నాడు, తెలియచేస్తున్నాడు. దావీదు తన పాపముల విషయమై కన్నీరు కారుస్తున్నాడు. దేని విషయమై? పాపముల విషయమై కన్నీరు కారుస్తున్నాడు. 38:18 చదువుతుంటే, కీర్తన 38:18 చదువుతుంటే, సత్తయ్య 38:18, నా దోషములు నేను ఒప్పుకొనుతున్నాను, నా పాపమును గూర్చి నేను విచారపడుతున్నాను.
నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను.
ఆ వచనాలు చదువుతున్నప్పుడు ఈనాడు విశ్వాసుల్లో అయిన మనలో తన తన పాపమును గూర్చి కన్నీరు కార్చేవారు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు పాపమును గూర్చి విచారపడుతున్న వారు ఎంతమంది ఉన్నారు? పాపమును ఒప్పుకుంటున్న వారు ఎంతమంది ఉన్నారు? విశ్వాసులండి, సేవకులండి, పెద్దలండి. నీ పాప విషయమై ఎప్పుడైనా కన్నీరు కార్చావా? నీ పాప విషయమై ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డావా? అయ్యో నా జీవితం ఇట్లా అయిపోయింది, ఇలా పడిపోయానే అని ఎప్పుడైనా దిగులు పడ్డావా? ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చావా? దావీదు యొక్క వేదన, దావీదు కన్నీరు, ఆయన పశ్చాత్తాపం, నా పాపమునకు నా పడక కన్నీటికి కొట్టుకుపోతుంది. నేను ఇక ఎన్నో చెప్పాలని ఉన్నది, కానీ నేను చెప్పలేను. ఎంతమంది పాపము చేస్తూ సేవ చేస్తున్నారు. తమ యొక్క పాపమును గురించి అసలు పశ్చాత్తాప పడేవారే లేరు, వేదన పడేవారే లేరు, కన్నీరు కార్చేవారే లేరు. కానీ సేవ చేస్తూ ఉన్నారు ఏమి ఎరగనట్లుగా. ఇక నాకు వద్దు, ముందుకు సాగిపోతున్నారు. తమ సొంత పాపము విషయమై కన్నీటితో ప్రభు సన్నిధిలో ఒప్పుకునేవారు కావాలి ఈ దినాల్లో మనకి. మరలా మాట చెప్తున్నా, తన సొంత పాపముల విషయమై కన్నీటితో ప్రభు సన్నిధిలో తమ పాపములను ఒప్పుకునేవారు కావాలి. అప్పుడే సంఘాల్లో ఉద్యమం పురుకొల్పు వస్తుంది.
రెండవది యెషయా గ్రంథం మనందరికీ తెలుసు, 6వ అధ్యాయం 5లో, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల ప్రజల మధ్య నివసించున్నాను, నేను నశించి తిని. తన యొక్క అపవిత్రమైన జీవితమును గురించి విలపించే యెషయాలు కావాలి ఈ రోజుల్లో మనకి. తన యొక్క యెషయా వలె తన యొక్క అపవిత్రమైన జీవితమును గురించి, అపవిత్రమైన పెదవులను గురించి విలపించి రొమ్ము కొట్టుకొని విలపించే విశ్వాసులు కావాలి, సేవకులు కావాలి మనకి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనములో, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నప్పుడు, నా జనులు హతమవుతుండగా
నా జనులు హతమైనప్పుడు నేను దివారాత్రము
దివారాత్రులు నా కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయమై ఉన్నది.
కన్నీరు విడుచున్నట్టు నా తల జలమయముగా, నా కన్ను కన్నీళ్ళ ఊటగాను
నా కన్నుల కన్నీరు ఊటగా
ఉండునుగాక.
నశించుతున్న ప్రజల కొరకు, ఆనాడు యిర్మీయా నశించుతున్న తన ప్రజల కొరకు కన్నీటి ఊటగా ప్రార్థన చేసేవారు కావాలి. ఆ అనుభవం ఎప్పుడైనా నీకు నాకు ఉన్నదా? నీకు అంటున్నా, నాకు కూడా అంటున్నానండి, నేను కూడా అండి. నశించుతున్న ఆత్మల కొరకు కన్నీటితో కన్నీరు ఊట, కన్నీటి ఊట కార్చిన అనుభవం నీకుందా? ఆలోచన చేసుకుందాం. ముగ్గురు భక్తుల సంగతి ఇప్పుడు చెప్పుకున్నాం. తన పాపముల విషయమై కన్నీటితో ప్రభుత్వంలో ఒప్పుకుంటూ, ఎంత కన్నీరంటే పడక కొట్టుకుపోయేంత కన్నీరు కార్చిన ఈ దావీదులు కావాలి. తన అపవిత్రమైన జీవితం, పెదవులు, మాటలు అన్నిటిని గురించి విలపించే యెషయాలు కావాలి. నశించుతున్న ఆత్మల విషయమై కన్నీటి ఊటగా కన్నీరు కార్చే యిర్మీయాలు కావాలి ఈ రోజుల్లో. సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం చదువుతున్నప్పుడు మనందరికీ తెలుసు, హన్నా దేవుని మందిరమునికి వెళ్ళి కన్నీటితో ఏం చేసిందండి? కన్నీటితో ప్రార్థన చేసింది. ఎందుకు?
కుమారుని కొరకు, కుమారుని కొరకు, కుమారుని దయచేయమని కన్నీటితో ప్రార్థన చేసిన హన్నాలు కావాలి. కుమారుని దయచేయమంటే అక్కడ మనం ఇప్పుడు ఎలా చెప్పుకోవాలంటే, ఆత్మల కొరకు, ఆత్మలను కంటానికి నాకు ఒక ఆత్మను దయచేయి ప్రభువా, నాకు ఒక ఆత్మను దయచేయి ప్రభువా అని కన్నీటితో ప్రార్థన చేసే హన్నాలు కావాలి. నాకు ఒక ఆత్మను దయచేయి ప్రభువా అని ఎప్పుడైనా కన్నీటితో ప్రార్థన చేసేవా? నీ హృదయం దేవుని సన్నిధిలో కృమ్మరిస్తూ ప్రార్థన చేసేవా? ఆదికాండం 30వ అధ్యాయము మొదటి వచనం అండి. ఆదికాండం 30వ అధ్యాయము మొదటి వచనం.
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి
రాహేలు తాను యాకోబునకు పిల్లలను కనకపోవటం చూసి అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చస్తా.
తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదనని.
నాకు గర్భఫలమిమ్ము, లేని ఎడల నేను చస్తా. ఆ రోజుల్లో భర్త పొలం పోయి ఇంటికి వస్తే భార్య ఎదురెళ్ళి చెంబుతో నీళ్ళిచ్చి, ఆయన కాళ్ళు చేతులు కడుక్కునే లోపు తువాలిచ్చి, ఆయన తుడుచుకునే లోపు మంచం వేసి, కూర్చున్నాక మంచి నీళ్ళు ఇచ్చి, తర్వాత పొలంలో పని ఎట్లా జరిగింది అని ముచ్చట చెప్పుకుంటారండి. రోజు రాహేలు అట్లానే చేసేది. ఆ రోజు యాకోబు వస్తే నిలబెట్టేసింది. నీళ్ళెవలా ఏమివలా నిలబెట్టేసింది. నాకు బిడ్డని లేకపోతే నేను చస్తా. రాహేలు యొక్క ఆవేదన మనం చూస్తున్నామండి. ఆనాడు బిడ్డ కొరకు ఆమె చస్తానని చెప్తున్నారు. అటువంటి ప్రార్థన నీవు నేను చేస్తున్నామా, చేశామా ఎప్పుడైనా? నాకు ఒక ఆత్మని లేకపోతే నేను చస్తా. ఎంతమంది ప్రార్థన చేశాము అట్లా? ఎంతమంది చేశాం? నాకు ఆత్మని నేను చస్తాను, నువ్వైనా నేను ఎప్పుడైనా చేశామా? నేను చస్తా.
పౌలు భక్తుని జీవితము కన్నీటి జీవితంగా మనం చూస్తున్నామండి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము వచనము 19 అండి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము వచనము 19.
యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడిచుచు
సంభవించినను కన్నీళ్లు విడుచుచు
పూర్ణమైన వినయభావంతో
పూర్ణమైన వినయ భావముతో.
నేను ఎలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను.
ఆహా ఆహా పౌలు యొక్క సేవా విధానము మనకు ఒక ఛాలెంజ్గా మనం చూస్తున్నామండి. పౌలు యొక్క సేవా విధానం ఎట్లా అంటే అండి, మళ్ళా చూస్తాయా
యూదుల కుట్ర వలన
అవన్నీ వద్దులే.
కన్నీళ్లు విడిచుచు
కన్నీళ్లు విడుచుతూ పూర్ణమైన వినయ భావముతో నేను ఎలాగున ప్రభువును సేవించుచుంటినో.
పూర్ణమైన వినయభావంతో నేను ఎలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే
సేవ ఎలా చేశాడు?
పూర్ణమైన వినయభావం కన్నీళ్లు విడిచి
ఇంకా కన్నీళ్లు విడుచుతూ పూర్ణమైన వినయభావముతో నేను సేవ చేశా.
పూర్ణమైన.
ప్రార్థన చేద్దాం మన ప్రభుకి. అటువంటి సేవకులను మన సంఘాల్లో లేపమని ప్రార్థన చేద్దామండి. నేను పక్కకు వెళ్ళటం లేదు, విమర్శ ఇట్లా ఈనాడు సేవకులు ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు అవన్నీ నేను చెప్పదలుచుకోలేదండి. ఈనాడు సేవకుడు విధానము, అతని వైఖరి, అతని పద్ధతులు, అబ్బోయి అతని యొక్క సంగతులు నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఆ ఒక్క మాటే పౌలు యొక్క భక్తుని యొక్క సేవా విధానం మనం చూస్తున్నాము. కన్నీరు విడుతూ సేవ చేసేవారు కావాలి. పూర్ణమైన వినయభావంతో కన్నీరు విడుతూ సేవ చేసే పౌలులు కావాలి. నశించ ఆత్మల కొరకు కన్నీరు ఊటగా విలపించే యిర్మీయాలు కావాలి. నాకు ఆత్మని లేకపోతే నేను చస్తానన్న సేవకులు కావాలి. జాన్ నాక్స్ అనే ఒక భక్తుడు ఉన్నాడు, స్కాట్లాండ్ దేశ సేవకుడండి ఆయన. ఆయన ఇలా ప్రార్థన చేశారు, ప్రభా నాకు స్కాట్లాండ్ దేశాన్ని నీవు లేకపోతే నన్ను తీసుకో. అంటే స్కాట్లాండ్లో నేను సేవ చేస్తా, నాకు ఆత్మను దయచేయి, లేకపోతే నన్ను ఏం చేయమన్నాడండి? నన్ను తీసుకో, నన్ను తీసుకో, నాకు స్కాట్లాండ్ దేశాన్ని నీవు లేకపోతే నన్ను తీసుకో. ఎప్పుడైనా ఇటువంటి ప్రార్థనలు మనం చేశామా? ఎప్పుడైనా ఇటువంటి కన్నీరు మనం కార్చామా?
మన ప్రభువే ఆయన జీవితం అంతా కన్నీటితో గడిపాడు. యేసు క్రీస్తు ప్రభు మన రక్షకుడు, దేవుని కుమారుడు. ఆయనకు వ్యసనాక్రాంతుడు. యెషయా గ్రంథం మనకు తెలుసు కదండి, 53వ అధ్యాయంలో వ్యసనాక్రాంతుడుగా వ్యాధిని అనుభవించిన వానికనే మాట చూస్తున్నామండి. వ్యసనాక్రాంతుడు అన్న కాడ ఇంగ్లీష్లో ఏముంటుందంటే a man of sorrows, a man of చెప్పండి, ఏ మ్యాన్ ఆఫ్ సారోస్. పరలోకములో ఉన్నత స్థలములో అత్యున్నతమైన సింహాసనమందు కెరాబులు సెరాపులు దూతగణము చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని స్తుతింపబడుతున్న క్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవునిగా వచ్చాడు. వచ్చి ఆయనకు ఏం పేరు పెట్టారండి? వ్యసనాక్రాంతుడు, ఏ మ్యాన్ ఆఫ్ సారోస్. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం అండి, 5-7.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారి అయిన దినములలో
మహారోదనంతోనూ
ఎట్టంట మహారోదనతోనూ కన్నీళ్లతోనూ, ఆ మహారోదనతో కన్నీరుతో ఆయన కాలం గడిపాడు యేసు ప్రభువారు.
కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపబడవలెనని
ఆయన ఈ లోకములో ధనవంతులు ఐశ్వర్యవంతుల కుటుంబంలో పుట్టలేదు, ప్యాలెస్లో ఆయన జీవించలేదు, బంగారు ఊయల్లో ఆయన ఊగలేదు. ఇప్పుడే మనం చదువుకున్నాం, కన్నీటితో వేదనతో ఆయన ఈ లోకంలో జీవించినట్లుగా మనం చూస్తున్నాం. ధనవంతుడు దరిద్రుడిగా జీవించినట్లుగా మనం చూస్తున్నాం. పరలోకమే నివాసంగా కలిగిన వాడు ఇల్లు వాక్యం లేనివాడుగా మనం చూస్తున్నాం. నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, తలవాల్చుకోవటానికి చోటు లేనివాడుగా మనం చూస్తున్నాం. ఆయన ఈ లోకంలో శరీరధారి ఉన్నప్పుడు వేదనతో కన్నీరుతో కాలం గడిపినట్టుగా చూస్తున్నాం. యోహాను సువార్త 11:25లో లాజరు సమాధి దగ్గర చిన్న మాట చూస్తున్నాం. షార్టెస్ట్ వర్స్ అంటున్నారండి ఇది. యేసు కన్నీరు విడిచెను. Jesus wept. ఎవరు కన్నీరు విడిచింది? ఎవరయ్యా? దేవుని కుమారుడు, దేవుడే. Jesus wept. సేవకుడా, నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా?
Jesus wept. లూకా సువార్త 19:41. లూకా సువార్త 19:41. ఆయన యెరూషలేమును సమీపించినప్పుడు
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి
దానిని చూసి ఏడ్చెను. దానికి రాబోతున్న దుర్గతిని ఎరిగిన వాడై యెరూషలేమును చూసినప్పుడు దాని విషయమై ఏడ్చెను. ఒక త్రాగుబోతు రోడ్డు మీద పడి, ఆ రోడ్డు మీద అట్లానే పడిపోయి వికారంగా ఉన్నప్పుడు చూసి ఎప్పుడైనా ఏడ్చావా? చేదరించుకున్నావా? ఏడ్చావా? యెరూషలేమును చూసినప్పుడు ఆయన ఏడ్చెను. మార్పు రావాలి. దేవుని వాక్యం మనం చదువుతున్నామండి. ఇప్పుడు దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తున్నాం. చూడండి, 5-6 వచనాలు. 125 వచనములో 5-6, 126లో కీర్తనలో 5-6 వచనాలు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు
సంతోషగానము
సంతోషగానముతో పంట కోసెదరు. పిడికడి విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేస్తూ పనలను మోసుకొని వచ్చును. The secret of soul winning అన్నాడు ఆయన. The secret of soul winning, ఆత్మల రక్షణ యొక్క మర్మం, రహస్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నామండి. ఆత్మల రక్షణలో ఉన్న మర్మం, the secret of soul winning ఏంటి చెప్పండి? కన్నీరు, టియర్స్, నథింగ్ బట్ టియర్స్, కన్నీరు. ప్రభు సేవ కన్నీటితో కూడిన సేవ. ఆత్మల రక్షణ కన్నీటితో కూడినదండి. దేవుని వాగ్దానం మనం అక్కడ చూస్తున్నాం. The promise of God. దేవుని వాగ్దానం ఏంటి? నీవు కన్నీటితో విత్తితే
సంతోషముతో
సంతోషంతో పంట కోస్తావు. ఏడ్చుతూ విత్తితే సంతోషంతో పనలను మోసుకొస్తావు. This is the promise of God. దేవుని యొక్క వాగ్దానం ఇది.
పనులు లేవు, కొంచెం గుప్పెడు కూడా ఇట్లా లేవు. ఎందుకు కారణం చెప్పండి? పనులు కూడా కాదు, ఏం చెప్పండి? ఒక దుబ్బు కూడా ఇంకో ఇంత ఇంత కూడా కోయట్లేదు. కారణం ఏది చెప్పండి? ఏంటి కన్నీరు లేకుండా నువ్వు ఎంత చేసినా, నువ్వేమి చేసినా, నువ్వు ఎంత ప్రయాసపడ్డా అది ప్రయోజనం లేదని దేవుని వాక్యములు మనం చూస్తున్నామండి. కన్నీటిని గుర్చిన వాగ్దానం ప్రభు చేశాడు. కన్నీటితో విత్తితే, కన్నీటితో విత్తితే సంతోషముతో పనులను కోస్తావు. మన సేవా విధానములో మార్పు తీసుకొద్దాం, మన ప్రార్థనా జీవితంలో మార్పు తీసుకొద్దాం. లోకాన్ని ఎలా చూడాలో చూసే విధానములో our vision must be change. There must be revolutionary change in our vision. మనుషులు చూసే విషయంలో మార్పు రావాలి. యేసు ప్రభువారు యెరూషలేమును చూసినప్పుడు దాన్ని చీదరించుకున్నాడా చెప్పలే? దాన్ని అసహించుకున్నాడా? కాదు కాదు. ఏం చేశాడండి? ఆయన ఏడ్చెను. హతమైపోతున్నారు ప్రజలను గురించి యిర్మీయా ఏం చేశాడు? ఏడ్చాడు, కన్నీరు ఊటగా ఏడ్చాడు. విలియం బూత్ అని సాల్వేషన్ ఆర్మీ స్థాపకుడు అండి. ఆయన గొప్ప భక్తుడే. ఆయన దగ్గర ఇద్దరు సేవకులు ఒక ఐలాండ్ అంటే ఒక ద్వీపానికి వెళ్ళి అక్కడ సేవ చేస్తామని వెళ్ళారంట. వారి త్యాగం చాలా గొప్పది. వారు వెళ్ళారు, 2 సంవత్సరాలు సువార్త సేవ చేశారు. ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదంట. ఒక్క ఆత్మ కూడా రక్షించబడాల. నిరాశతో వారు విలియం బూత్ గారికి మరలా ఉత్తరం రాశారు, అయ్యా మేము నమ్మకంగానే సేవ చేశాము, ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు, మేము తిరిగి వస్తాము అని ఉత్తరం రాస్తే ఆయన తిరిగి వారికి ఒక లెటర్ రాశారు. రెండే రెండు మాటలు, ట్రై టియర్స్. ట్రై టియర్స్ అంటే కన్నీటితో ప్రయత్నం చేయండి, కన్నీటితో ప్రయత్నం చేయండి.
అంటే వారు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు, వారు కన్నీటితో విత్తారు, అనేక ఆత్మలు రక్షించబడ్డాయి. ట్రై టియర్స్, కన్నీటితో ప్రయత్నం చేయండి. వాగ్దానం చేసిన వాడు ఎటువంటి వాడండి? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆఖరికి ఒక వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రకటన గ్రంథము 24వ అధ్యాయం వచనము 21వ అధ్యాయము వచనము 4 అండి. 21:4 అండి.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడు.
తుడిచివేయును.
ఎవరి కన్నులు? ఇప్పుడు చదువుకున్నాం కదయ్యా, కన్నీటితో విత్తేవాడి కన్నులు ఏం చేస్తాడు చెప్పు?
కన్నీటితో విత్తేవారికి ప్రతి బాష్ప
ఆయన ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడు. ఒక రెండు మాటలు చెప్పుకుని పోతాం. ఆయన వారి కన్నుల కన్నీరు తుడిచేవాడుగా మనం చూస్తున్నాము. ఆయన నా దగ్గరకు వచ్చాడు, కన్నీళ్లు తోడటానికి వచ్చాడు. కన్నీళ్లు తోడటానికి వస్తే నా దగ్గర కన్నీరు లేదు, నా కళ్ళలో ఏం లేదండి, కన్నీరు లేదు. ఏం చేస్తాడు ఆయన చెప్పరే? తుడుస్తాడా? పక్కకి వెళ్తాడు. ఎందుకు నా కన్నులు తుడవట్లేదు ఆయన? నా కన్నుల్లో కన్నీరు లేదు. ఆ రోజు నా ప్రభు వచ్చి నా కన్నీరు తుడుస్తుంటే నాకెంత ఆనందం, నాకెంత సంతోషం. నా ప్రభు నా కన్నీరు తుడుస్తుంటే నాకెంత సంతోషం. ప్రార్థన చేసుకుందాం. Try tears. మానవ జ్ఞానము, మానవ ఉపాయాలు, మానవ పద్ధతులు ఎన్నో ఉన్నాయి. అవన్నీ అవసరమో ఏమో కాదు నేను చెప్పలేను. కానీ the secret of soul winning ఏంటండి? టియర్స్. Try tears. నా వలె కన్నీరు కార్చేవారు కావాలి. నాకు ఒక బిడ్డని లేకపోతే అని అన్నా వలె విలపించేవారు కావాలి. సువార్త ద్వారా నేను మిమ్మను కన్నాను. గలతీ పత్రికలో ఏమన్నాడు పౌలు? క్రీస్తు స్వరూపం మరలా మీ యందు ఏర్పడు వరకు నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. ఆత్మను రక్షించడం అంటే దేంతో పోల్చారు చెప్పండి? అది ప్రసవ వేదన, అది ప్రసవ వేదన, అది ప్రసవ వేదన. ఒక ఆత్మను సంపాదించాలంటే తల్లి ప్రసవ వేదన పడి కన్నట్టుగా ఒక ఆత్మను సంపాదించాలంటే ప్రసవ వేదన పడాలి, కన్నీరు కార్చాలి, ప్రసవ వేదన పడాలి.
ఇక చెప్తుందే చెప్పుకోవటం ఉపయోగం ఎందుకు? ఆ రోజు నా ప్రభు నా కన్నీరు తుడిస్తే నాకెంత ఆనందం, నీ కన్నీరు తుడిస్తే నీకెంత ఆనందం, నా కన్నీరు తుడకుండా వెళ్తే నాకెంత అవమానం అండి. నేను ఎందుకు తుడలేదు? నా కళ్ళు ఎందుకు తుడలేదు? నా కళలు ఏం లేదు, నా కళ్ళలో కన్నీరు లేదు కాబట్టి అని తోడవడు. యేసు ప్రభు వారు ఈ లోకములో ఆయన జీవించినప్పుడు వేదనతో, కన్నీరుతో, రోదనతో జీవించారు. వచనాన్ని పట్టుకుని ఒక భక్తుడు ఇలా చెప్పాడు, జీసస్ నెవర్ లాఫ్డ్ అన్నాడండి. అంటే యేసు ప్రభు ఎన్నడూ నవ్వలేదు. జీసస్ నెవర్ లాఫ్డ్ అన్నాడు. ఇంకొక భక్తుడు ఏమన్నాడు తెలుసా? Jesus never touch the coin అన్నాడు. అంటే Jesus never touch the coin అంటే యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా ఒక రూపాయి బిళ్ళనే ముట్టుకోలేదంట. ప్రభు రూపాయి బిళ్ళను ముట్టలేదు, ఆయన ఎన్నడూ నవ్వలేదు. The greatest soul winner, గొప్ప ఆత్మల రక్షకుడు క్రీస్తు ప్రభు. ప్రార్థన చేసుకున్నాం. మహిమగల మా తండ్రి, నీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. సొంత పాప విషయమై దావీదు వలె విలపించేవారు కావాలి, కన్నీరుతో ఒప్పుకునేవారు కావాలి. ఏరి ఈ రోజుల్లో అపవిత్రతను గురించి విలపిస్తున్న యెషయాలు కావాలి. నశించున్న ఆత్మల విషయమై కన్నీరు ఊటగా కార్చిన యిర్మీయాలు కావాలి. నాకు ఆ బిడ్డని లేకపోతే నేను చస్తానన్న రాహేలు కావాలి. రోదనతో రోదనతో కన్నీరు కార్చిన యేసు ప్రభువా, నీ పాదములకు వందనములు నాయన. దేవుని కుమారుడు, మహాఘనుడు, దేవదూతల చేత నిత్యము స్తుతింపబడుతున్నవాడు. ఎందుకయ్యా యెరూషలేమును చూసి నువ్వెందుకు ఏడ్చావు? నువ్వెందుకు ఏడ్చావు? నువ్వెందుకు ఏడ్చావు? కన్నీటి అనుభవం మాకు దయచేయండి. కన్నీటితో ఆత్మను సంపాదకునే భాగ్యం మాకు దయచేయండి. ఈ దినమంతా నీ కృపలో మమ్మను దర్శించినందుకే స్తోత్రం చెల్లిస్తూ, రేపటి దినము కొరకు ప్రార్థిస్తూ, మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.